మంది చస్తారు అని చెప్పారు ధర్మం కోసం. కానీ వినలా.
హ్మ్.
చివరికి గెలుపు ఎవరిదైంది? ధర్మరాజుదే అయింది.
హ్మ్.
మహాభారతంలో చెప్పే నీతి అది. అట్లాగే ఇక్కడ కూడా ఎక్కడ మన ప్రధాన లక్ష్యం ఏంటి? వాళ్ళ ఉగ్రస్థావరాలు దెబ్బతీయటం.
అవును.
కొట్టేశామా లేదా? గెలిచేసామా లేదా?
హ్మ్.
దాన్ని మన యుద్ధం ఆగిపోయింది. చెప్పేశాం ఆ రోజునే, మా యుద్ధం కంప్లీట్ అని.
హ్మ్.
మా యుద్ధం మీ మీద కాదు, మీ ప్రజల మీద కాదు, మీ సైన్యం మీద కాదు, మేము కొట్టాలనుకున్నది ఉగ్రస్థావరాలు.
హ్మ్. ఉగ్రవాదం మీద.
ఎందుకు అంటే మా ప్రజల ప్రాణాలు తీశారు కాబట్టి, వాళ్ళ మూలాలకు కొట్టాము కాబట్టి ఇక్కడతో మేము క్లోజ్ చేస్తాం అనుకుంటున్నాం.
హ్మ్. అవును. అవును.
మీరు అలా కాదని ముందుకు వస్తే మేము దానికి సమాధానం చెప్తాం అన్నామా లేదా?
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజుతోనే యుద్ధం క్లోజ్ చేసాం మనం.
హ్మ్.
వాడేం చేశాడు? వాడికి పరువు పోయింది.
హ్మ్.
పరువు కాపాడుకోవడానికి ఆడేం చేశాడు?
హ్మ్.
యుద్ధ విమానాల్ని పంపించాడు.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆటిట్టే కూల్చి వదిలిపెట్టాం. డ్రోన్లు పంపించాడు, వాటినే పేల్చి వదిలిపెట్టాం.
హ్మ్. హ్మ్. అవును.
మిస్సైల్స్ పంపించాడు, వాటినే కూల్చి వదిలిపెట్టాం.
హ్మ్. అవును.
ఏం దెబ్బతీయాలనుకున్నాడు మన దగ్గర? సాధారణ ప్రజల ప్రాణాలు తీయాలనుకున్నాడు, గురుద్వారాల దెబ్బతీయాలనుకున్నాడు, గుళ్ళని దెబ్బతీయాలనుకున్నాడు.
హ్మ్. మెయిన్. అవును.
అప్పుడు అన్నీ ఆపాం.
హ్మ్.
అంతవరకు చూస్తూ ఊరుకున్నాం.
హ్మ్.
కానీ ఆవేశపడుతుంటాడులే కుర్రోడు అనేసి. నెక్స్ట్ ఏమైంది?
హ్మ్.
మన సైనిక స్థావరాలను టార్గెట్ చేశాడు. 3 ఎయిర్ బేస్ని టార్గెట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కదాన్ని అవి రీచ్ కాలేదు, కానీ మధ్యలోనే కూల్చేశాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మన సైనిక స్థావరాన్ని ఎప్పుడైతే టార్గెట్ చేశాడో అది వార్ అన్నట్టు.
హ్మ్.
వార్ అన్నప్పుడు మనం మళ్ళీ సమాధానం ఇవ్వాలి కదా రూల్ ప్రకారం.
అవును. హ్మ్.
వాడు దాదాపుగా 3 రోజులు కొట్టుకున్నాడు, మనం 3 గంటల్లో కొట్టాం వాళ్ళని.
హ్మ్.
ఏ సైనిక స్థావరాల నుంచి అయితే వచ్చినాయో ఆ సైనిక స్థావరాలకి